హలో అండి, ఈరోజు తోటకూర పెసరపప్పు ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత కమ్మగా ఉంటుందో అంతే హెల్దీ కూడా. మా గార్డెన్లో చాలా ఎక్కువ వచ్చేసింది. అడుగును మిగిలిపోయిన విత్తనాలని ఇలా ఫ్రిడ్జ్ ఖాళీగా ఉన్న పాడైపోయిన ఫ్రిడ్జ్ దానిలో పడేసామన్నమాట. ఎంత బాగా వచ్చిందో అదంతా కోస్తే ఇంత అయిందనమాట. అందుకే ఈరోజు ఫ్రై చేస్తున్నాను. అది పెసరపప్పుని మాత్రం మీరు దోరగా వేయించేసుకుంటే ఈ కూరకి చాలా టేస్ట్ వస్తుంది. ఓపిక లేకపోతే మామూలుగా చేసేసుకోండి, నానబెడితే ఇంకా మంచిది. లేదు మీకు కుక్కర్లో పెట్టుకోవాలి అంటే నానబెట్టకుండా మామూలుగా చేసేసుకోండి. ఒక అరగంట నానిన తర్వాత నేను ఇలా విడిగా వండాను. ఎందుకంటే మెత్తగా అవ్వకూడదండి, పప్పు పదునుగా ఉండాలి, కొంచెం బద్ద బద్దగా ఉండాలి. అంటే ఎయిటీ పర్సెంట్ ఉడికితే సరిపోద్ది, మిగతా ట్వంటీ పర్సెంట్ లేకపోతే పొడి పొడిగా రాదండి, ముద్ద ముద్దగా అయిపోద్ది. తోటకూర అంతా కడిగేసి సన్నగా కట్ చేసుకుని మీ రుచికి సరిపడా కారం ఇదే అండి, ఇంకే కారం వేయం, పచ్చిమిరపకాయలు కానీ ఏమి. ఆ ఎండుమిరపకాయలని ఇలా కొంచెం ఆయిల్, చాలా కొంచెం అనమాట, అలా ఏం చేసేసి దోరగా ఏం చేసుకున్న తర్వాత లాస్ట్లో జీలకర్ర జీలకర్ర వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించొద్దండి, జీలకర్ర మాడితే అస్సలు బాగోదు. అది కూడా మంచి సువాసన వస్తేనే బాగుంటుంది. ఇలా అన్నీ చల్లారబెట్టేసుకుని మిక్సీలో వేసుకోవాలి. అది నాలుగంటే నాలుగు వెల్లుల్లిపాయలు, వెల్లుల్లిపాయలు వేసేటప్పటికి చాలా టేస్ట్ వస్తుంది. అవసరం లేకపోతే తీసేసుకోండి, అది మీ ఇష్టం. కచ్చా పచ్చాగా చేసుకోవాలి, మెత్తగా కాదు. నూనె వేడెక్కిపోయిన తర్వాత ఇలా పోపు దినుసులన్నీ వేసేసి ఇవి కొంచెం ఏగిపోయిన తర్వాత పొడుగ్గా సన్నగా తరిగిన ఉల్లిపాయలు అయితే బాగుంటుంది. మామూలుగానే వేసుకోవచ్చు. తోటకూర వేపుడికి అలా కనపడతా ఉంటే బాగుంటుంది, కొంచెం క్రంచీగానే ఉంటుందండి, మెత్తగా వేయించకూడదు. అలాగే కరివేపాకు ఇవన్నీ వేసి కొంచెం వేయించేసుకున్న తర్వాత ఈ తోటకూర మాత్రం మీరు బయట తీసుకున్నా సరే ఫ్రెష్గా ఉండాలండి, లేతగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఫ్రైకి ఎప్పుడూ కూడా లేతగా ఉండాలి, పులుసు అంటే పర్లేదు కానీ అప్పుడే మనకి ఫ్రై టేస్ట్ వస్తుంది. మామూలు కూర ఉత్తగానైనా తినేయచ్చు, రసం సాంబార్లో ఎలా తిన్నా బాగుంటుంది. ముదిరిపోతే మాత్రం నీళ్ళు వేయాల్సి వస్తుందండి బయట నుంచి, అది అంత పసరు వాసన వచ్చి అంత టేస్ట్ ఉండదు. మీరు బయట తెచ్చుకున్నా సరే చక్కగా ఫ్రెష్గా ఉన్నది తెచ్చుకోండి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు ఉప్పు వేయాలండి. ముందే ఉప్పు వేస్తే వాటర్ వచ్చేసి ముద్ద ముద్దగా అయిపోతుంది, ఫ్రై లాగా ఉండదు. ఇలా మొత్తం కొంచెం సగపడి వేగిన తర్వాత ఇంకా అప్పుడు ఉప్పు పసుపు వేస్తే ఇప్పుడు మళ్ళీ కొంచెం నీరు వచ్చినా బాగానే ఉంటుంది. పెద్ద సెగ పెట్టేసుకోండి. ఇప్పుడు నీరు వస్తే కనుక పెద్ద సెగ పెట్టుకోండి. ఇందాకంతా సిమ్లో ఉంచుకుని నీరు ఎక్కువ వస్తే మాత్రం పెద్ద సెగ పెట్టకపోతే ముద్ద కూరలాగా అయిపోద్ది, ఫ్రై లాగా మాత్రం రాదు. పొడి పొడిగా ఉంటేనే ఈ కూర రుచి బాగుంటుందండి. ఇది రుచి చూడటానికి అంత అందంగా ఉంటేనే ఏదైనా సరే బాగుంటుంది. ఇప్పుడు ఈ ఉడికించిన ఈ పెసరపప్పును కూడా వేసేసి కొంచెం సేపు అలా వేయించేసుకుని, పెసరపప్పు వేసిన తర్వాత మరీ ఎర్రగా వేయించవసరం లేదండి, అలా కొంచెంసేపు వేయించేసుకుని చూసారా అలా కనపడతా ఉండాలి, పెసరపప్పు కనపడతా ఉండాలి, ఇది కూడా చక్కగా అలా ఆకు అంతా అలా కనపడతా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న ఎండుమిరపకాయ కారాన్ని చూసేసుకోండి. మిక్సీలో నలగదు అనుకుంటే ఇంకొంచెం ఎక్కువ చేసి పెట్టుకుంటే వేరే ఫ్రైల్లో కూడా చాలా టేస్ట్ వస్తుందండి. ఈ మిరపకాయ కారం వల్ల, ఈ పొడి వల్ల ఏంటంటే మంచి కూరలు వేపుళ్ళన్నీ భలే రుచిగా ఉంటాయి అన్నమాట వేపుడు కారం వేసుకుంటే. చూసారా ఎంత బాగుందో, అంతే హెల్దీ కూడా, చాలా ఈజీ కూడా.